అందరికీ నమస్కారం. నేనండి మీ Vijay Pratap Reddy, A P state food commission chairman మాట్లాడుతున్నా. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం మన ఐసిడిఎస్ అంగన్వాడీ వ్యవస్థకు సంబంధించి దాదాపు ఈరోజు పదకొండవ రోజు అనుకుంటానండి వాళ్ళు ధర్నాలో పాల్గొనడం బట్టి. సరే, వాళ్ళ అభ్యర్థన మేరకు ప్రభుత్వాల నిర్ణయాలు ఎలా ఉంటాయనేది మనం వేచి చూడాలా. అయినా కానీ ఈ విషయాల్లో వాళ్ళు దాదాపు అవి కొన్ని డిమాండ్స్ అడుగుతూ ఉన్నారు. అవి ముఖ్యంగా నేను నేను యాక్చువల్లీ చింతపల్లి అని చెప్పేసి ఏఎస్ఆర్ డిస్టిక్ ఫోర్టీన్త్ రోజు వెళ్ళానండి ఈ డిసెంబరు. అప్పుడు అప్పటికే వాళ్ళు సమ్మెలో ఉన్నారు. నేను నన్ను నిలబెట్టి వాళ్ళ బాధలు కొన్ని చెప్పుకున్నారు. నేను కూడా అవి ఒకసారి నేను వాళ్ళు ఏంటి వాళ్ళు, ఎందుకంటే అందరికి తెలియాలండి జనాలకు ఏం జరుగుతూ ఉంది, ఏంటి వాళ్ళ కోరికలు పూర్తి స్థాయిలో అనేది. అక్కడ వాళ్ళ డిమాండ్స్: అంగన్వాడీలకు తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి, రాష్ట్రంలో అంగన్వాడీలందరికీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ బెనిఫిట్ ఐదు లక్షలు ఇవ్వాలి, వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలి, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలి, వర్కర్తో సమానంగా వేతనాలు ఇవ్వాలి, మినీ వర్కర్లకు ప్రమోషన్లు ఇవ్వాలి, అలాగే హెల్పర్ల ప్రమోషన్లకు వయోపరిమితి యాభై సంవత్సరములకు పెంచాలి, రాజకీయ జోక్యం నివారించాలి, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి, అన్ని యాప్లు కలిపి ఒకే యాప్గా మార్చాలి, సర్వీసులో ఉండి చనిపోయిన అంగన్వాడీల కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, బీమా అమలు చేయాలి, పెండింగ్లో ఉన్న సెంటర్ అద్దెలు రెండు వేల పదహారు పదిహేడు నుండి ఇవ్వవలసిన టీఏ బిల్లులు, ఇతర బకాయిలు వెంటనే ఇవ్వాలి, వేతనంతో కూడిన మెడికల్ లీవ్ సౌకర్యం కల్పించాలి, రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, వాళ్లకు లబ్ధిదారులకు నాణ్యమైన ఆహారాన్ని సరఫరా చేయాలి, ప్రీ స్కూల్ బలోపేతం చేయాలి. ఇవి ఈ పది డిమాండ్స్ నాకు వాళ్ళు విన్నవించారు. నేను విజిట్స్ దాదాపు ఎక్కువ శాతం, ఎందుకంటే దాదాపు యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి మన ఏపీ స్టేట్లో ఇరవై ఆరు జిల్లాలలో. వీటి మీద నేను ఎక్కువ అంగన్వాడీలే దాదాపు ఒక ఏడు ఎనిమిది వందల సెంటర్లు నేను ఏపీ స్టేట్లో నేను విజిట్ చేయడం జరిగింది. నేను గొప్ప అని చెప్పను, కానీ నాకు తెలిసినంత అంగన్వాడీ బాధలేంటి, వాళ్ళ కష్టాలేంటి, అట్ the same time వాళ్ళు చేసే కొంచెం చిన్న చిన్న తప్పుడు కార్యక్రమాలు ఏంటి, ఇవన్నీ కూడా నాకు బాగా తెలుసు. ఎందుకంటే స్వయంగా చూసా చాలా. దాంట్లో నేను ఇప్పుడు ఒక అంగన్వాడీ వర్కర్ అండి. యాక్చువల్గా ఈ అంగన్వాడీ వర్కరు ఆ గ్రామానికి సంబంధించి, ఆ వీధికి సంబంధించి కోడలై ఉండాలి, పదవ తరగతి పాస్ అయి ఉండాలి. నామినేటెడ్ పద్ధతిన ఎటువంటి ఎగ్జామ్ అనేది ఉండదు వీళ్ళకు. అది పెట్టి ఈ జాబ్ అనేది వాళ్ళకు ఒక గౌరవ ఉద్యోగం, గౌరవ వేతనంతో కూడిన ఉద్యోగాన్ని ప్రభుత్వం వీళ్ళకు ఇస్తుంది. దీంట్లో ఆ రోజుల్లో వీళ్ళు యాక్చువల్లీ వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పక్క రాష్ట్రం కంటే వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తామన్నారు తన పాదయాత్రలో అనేది వాళ్ళ వాదన. నేను దాన్ని ఏకీభవిస్తాను. కానీ at the same time Jaganmohan Reddy గారు కూడా రెండు వేల పంతొమ్మిది జూన్లోనే పక్క రాష్ట్రంలో పదివేల ఐదు వందలు ఉంటే ఇక్కడ వెయ్యి రూపాయలు పెంచి పదకొండు వేల ఐదు వందలు చేశారు. రెండు వేల ఇరవై ఒకటి అంటే రెండు సంవత్సరముల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పదివేల ఐదు వందల మీద ముప్పై పర్సెంట్ అంటే పదమూడు వేల ఆరు వందల యాభై చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట నెరవేర్చారండి. అంటే ఇప్పుడు ఆ పక్క రాష్ట్రంలో పెంచారు, ఇంకా దాని మీద వెయ్యి రూపాయలు పెంచాలా అని ఒక కాంపిటీషన్ అనేది కరెక్ట్ కాదు. కానీ అట్ the same time నేను చెప్పేది ఏంటంటే ఎవ్రీ రెండేళ్లకు మూడేళ్లకు ఖచ్చితంగా ఈ పేదలండి, ఈ అంగన్వాడీ సెంటర్లకు వచ్చే టీచర్లంతా చాలా పేదలు. ఆ ఉద్యోగాలు ఏం డబ్బున్న వాళ్ళు లేకుంటే ఎవరెవరో అప్లై చేసుకోరు, వాళ్ళకి ఇవ్వరు. పేదలకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళకు మాత్రమే ఈ ఉద్యోగాలను కేటాయిస్తారు. ఈ అంగన్వాడీ వర్కర్కు ఆ గ్రామానికి సంబంధించిన వాళ్లకు కేటాయించినప్పుడు పదకొండు వేల ఐదు వందలు జీతానికి ఫిక్స్ చేసి ఇచ్చారు. అయితే కాలానుగుణంగా, రేట్ల అనుగుణంగా వాళ్ళ కొన్ని వాళ్ళ బాధలు కూడా అర్థం చేసుకొని ఏ ప్రభుత్వాలైనా కానీ ఏ ప్రభుత్వాలైనా కానీ రెండేళ్లకు మూడేళ్లకు ఒక రెండు వేలు, పదిహేను వందలు, మూడు వేలు అట్లా ఆ అవకాశాన్ని బట్టి, వాళ్ళ పరిస్థితులను బట్టి, ప్రభుత్వ పరిస్థితులను బట్టి కొంచెం పెంచుతూ ఉండడం ధర్మం, న్యాయం. ఎందుకంటే విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. కరోనా టైంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు అంగన్వాడీ వర్కర్లు. టేక్ హోమ్ రేషన్ కరోనా టైంలో అందరికీ ఇచ్చి చాలా మేలు చేశారు. ఆ టైంలో ఎంతోమంది కష్టపడ్డారు. వాళ్ళందరూ కూడా మనం ఈ విషయాల్లో సమర్థించాలండి. అట్ the same time పేదలకు ఈ అంగన్వాడీ పోస్టులు ఇస్తున్నారు, సంతోషం. కానీ మన సెంటర్లోకి వచ్చేది కూడా పేదలేనండి, చాలా పేదలు, నిరుపేదలు. వాళ్ళ వాళ్ళకు చెందాల్సినవి చెందాలి అనేదే నా వాదన. ఇవి బాగా అర్థం చేసుకోండి. నేను చాలా బాధతో కూడి ఈ వీడియో పెడతా ఉన్నా. ఎందుకంటే పదకొండు రోజులు పట్టుదలతో, మొక్కవోని పట్టుదలతో ఎంతో గొప్పగా వాళ్ళు వాళ్ళ చేస్తూ ఉన్నారు. వాళ్ళు కొంచెం బాధాకరంగానే వాళ్ళు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు కొంచెం శ్రద్ధ వహించి వాళ్ళను కూడా మనం దృష్టిలో తీసుకోవాలా. ఇవన్నీ పక్కన పెడదామండి. ఇవన్నీ ఈ వాళ్ళు కోరిన కోరికలన్నీ కూడా పక్కన పెడితే నా ఉద్దేశం వల్ల వాళ్ళకి జీతాలు పెంచాలి.
At the same time mini అంగన్వాడీలను వాళ్ళకు డబుల్ వర్క్ ఉందండి. వాళ్ళ మెయిన్ అంగన్వాడీ వర్కర్స్గా వాళ్ళను కేటాయించి వాళ్లకు మెయిన్ అంగన్వాడీ వర్కర్స్కి ఇచ్చే శాలరీస్ ఇవ్వాలి. ఇది నా వాదన. నేను ప్రభుత్వానికి విన్నవించాను, సీఎం గారికి చెప్పాను. ఎప్పుడో దాదాపు నాలుగైదు నెలల క్రితమే ఈ విషయాలన్నీ సీఎం గారికి విపులీకరించడం జరిగింది. ఈరోజు డిసెంబర్ ఇరవై రెండో తేదీ, రేపు డిసెంబర్ ఇరవై మూడు సార్ను కలవబోతా ఉన్నా నేను. నేను అడిగేదల్లా జీతాలు పెంచమని. మిగతా అన్నీ అవి ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటాయండి. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం ఈ గ్రాడ్యుటీలు ప్లస్ బెనిఫిట్స్ ఇవన్నీ కూడా టీఏలు టీఏ టీఏడిఏలు మటుకు కొంచెం రెండు వేల పదిహేడు నుంచి ఆగిపోయాయండి. వాళ్ళకు వాళ్ళకు వాళ్ళ చిన్న జీవితాలండి. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో ఒక ఒక సెక్టార్లో ఒక మండల్ హెడ్ క్వార్టర్లో ఉంటే చుట్టుపక్కల మూడో నాలుగో వాళ్ళకు ఇవి ఉంటాయి సెక్టార్స్. అవి అక్కడి నుంచి వాళ్ళ మీటింగ్స్కు వాటికి వెళ్తూ ఉండాలా. వాటి వాళ్ళకు కొంచెం భోజన వసతి కూడా కల్పించరు. వాళ్ళ సొంతంగానే రావాలా, వాళ్ళ సొంతంగానే పోవాలా. వాళ్ళు పాపం నిజంగా నేను ఏఎస్ఆర్ డిస్టిక్లో last twelfth thirteenth fourteenth fifteenth నేను పర్యటించడం జరిగింది. అక్కడ ఎక్కడి నుంచో బైక్లలో వాళ్ళ భర్తలు తీసుకొని ఆ ధర్నా దగ్గరికి తీసుకుపోవడం నా కల్లారా చూశాను, చాలా దూర దూరం నుంచి. అలాగే ఈ మన ఈ అంగన్వాడీ వర్కర్స్ అండ్ ఆయాస్ నిజంగా ఈ కంపారిజన్స్ అనేది మంచిది కాదండి ధర్నాలలో. వాళ్ళకింత ఇస్తా ఉన్నారు, వీళ్ళకింత ఇస్తా ఉన్నారు. ఆ సచివాలయ ఉద్యోగస్తులను కామెంట్ చేయడం, అక్కడ మహిళా పోలీసులను కామెంట్ చేయడం, ఇది ఎంత కరెక్ట్ కాదండి. మనకేం కావాలా అనేది మనము గట్టిగా వాదించుకొని మనం ప్రభుత్వంతో సాధించుకోవాలి. అంతేగాని వాళ్ళ ఉద్యోగాలు వీళ్ళ జీతాలు ఇవన్నీ మనకు వద్దండి. సచివాలయ ఉద్యోగస్తులు వాళ్ళు ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అయ్యి వాళ్ళ ఉద్యోగాలు సాధించుకున్నారు. వాళ్ళను వాళ్ళను ఎట్లంటే అట్లా వాళ్ళను కామెంట్ చేశారు. నేను రెండు మూడు వీడియోస్ చూశాను ఈ మధ్య. అది కాదండి, మన మనకు శాంతియుతంగా మన మీ కోరికలను జాగ్రత్తగా మనకి మనకి ఎందులో న్యాయం జరగాల అని అడుగుదాం. మీరు అడగండి, మేము కూడా దాన్ని సహకరిస్తాం, ప్రభుత్వానికి విన్నవిస్తాం. ఏదైనా కానీ కొంచెం జాగ్రత్తగా చేయాల్సిన పరిస్థితులు ఇవి. అంతేగాని ఒకరిని కామెంట్ చేయడం, ఒకరిని కంపారిజన్ చేయడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్లకు వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. నాలుగున్నర సంవత్సరం అయింది ఇప్పటికీ. అన్నీ మారిపోయాయి, రేట్లు విపరీతంగా పెరిగాయి. వాళ్లకు ఇరవై ఆరు వేలు అనేది కాదు కానీ వాళ్ళకైతే న్యాయం చేయాలి. వాళ్ళకు కొంచెం ప్రభుత్వం వాళ్ళకు తగినంత పారామీటర్స్ ప్రకారం కొంచెం వాళ్లకు పెంచాల్సిన బాధ్యత ఉంది. మెయిన్ నా కాన్సెప్ట్, నా ఆలోచన, నా అనుభవము, వాళ్లకు తగిన జీతం పెంచాలనేది నా వాదన. పెంచాలి, ఖచ్చితంగా పెంచాలా. నాలుగున్నర సంవత్సరం అయింది పెంచక. ఇప్పుడు పెంచితే ఏదో వాళ్లకు కొంచెం చన్నీళ్ళకు వేడి నీళ్ళు తోడైతాయి, వాళ్ళ జీవితాలు కూడా బాగుపడతాయి. పేదల ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పేదల పెన్నిదిగా ఉన్నారు. ఆయన ఖచ్చితంగా ఈ విషయంలో తగిన నిర్ణయం తీసుకుంటారని దాదాపు పదకొండు రోజులు వాళ్ళు రోడ్డును పడ్డారు. వాళ్ళ కష్టాలను అర్థం చేసుకొని వాళ్ళ కోరికలను నెరవేర్చాలని, ముఖ్యంగా జీతం పెంచాలని, నా మెయిన్ కాన్సెప్ట్ జీతం పెంచాలనేది. పెంచే ఒకటండి, వాళ్ళ కడుపు నిండితే హ్యాపీగా పనిచేస్తారండి, తప్పుడు పనులు చేయరు. అది ఆ కడుపు నిండక అదేదో ఒక అలవాటుగా అయిపోయింది గతం నుంచి. ఏదో తప్పు లెక్కలు రాయడము, అటెండెన్స్లో పొరపాట్లు చేయడము, లేకపోతే కన్నా ఇన్ని వస్తువులే వచ్చాయి ఇన్ని రాలేదని చెప్పి అవి తీసుకెళ్లడము, ఇలా జరుగుతాను. అందరినీ అన్నాను నేను, కొంతమంది చాలామంది చాలా నేను చాలా సెంటర్లలో చూశాను, మనస్ఫూర్తిగా తృప్తిగా ఆనందంగా చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఒక సర్వీస్ మోటోతోనే చేస్తూ ఉన్నారు. కొంతమంది చేసే తప్పులు జరుగుతూ ఉన్నాయి. ఆ విషయంలో ఎక్కడా డీవియేషన్ లేదు. ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను, చాలామందికి తెలియదు, ఎన్నెన్నో ఎంతెన్నో ఎంతోమంది వీడియోలు పెడతా ఉన్నారు, వాళ్ళకి తెలియదు ఇవన్నీ పూర్తిగా. ఒక అంగన్వాడీకి వచ్చే వస్తువులు వైఎస్ఆర్ కిట్ అని చెప్పేసి ఒక ఐదు వస్తువులు వస్తాయి. ఐదుట్లో మూడు వచ్చాయి, రెండు రాలేదని చెప్పి సంతకాలు తీసుకుంటారు, ఫేస్ యాప్ తీసుకుంటారు. ఆ రెండు మళ్ళీ ఇస్తామంటారు, మళ్ళీ వచ్చినా ఇవ్వకపోవచ్చు కొన్ని సెంటర్లలో, కొన్ని సెంటర్లలో ఇస్తారు. అవి ఇవ్వకుండా అవి తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఫేస్ యాప్ వచ్చింది, త్రీ కిలోస్ రైసు, ఒక హాఫ్ కిలో ఆయిలు, ఇట్లా కొన్ని కొన్ని పదార్థాలు ఇస్తూ ఉన్నారు. అవి కొన్ని వచ్చాయి కొన్ని రాలేదు అని చెప్పేసి ఒక పన్నెండు ఎక్స్ ఒకసారి, పదమూడు ఎక్స్ ఒకసారి నెలలో, ఇలా ఇవన్నీ కూడా చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉన్నాయి, చేస్తూ ఉన్నారు. చేయట్లేదని నేను అనట్లేదు, చేస్తూ ఉన్నారు. అవి కూడా వాళ్ళకి సఫిషియంట్ శాలరీ ఇస్తే అవి చేయరు కదా అనేది నా ఆలోచన. సఫిషియంట్గా వాళ్ళ కడుపు నింపితే వాళ్ళు మనస్తృప్తిగా పనిచేస్తారు కదా. ఇవన్నీ ఏది కూడా ప్రభుత్వ వస్తువును పేదలకు చేర్చే బాధ్యత పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుంది కదా అనేది నా వాదన. జగన్మోహన్ రెడ్డి గారికి రేపు ఇరవై మూడో తేదీ నేను కలుస్తా ఉన్నా. సార్కు నేను జీతాలు ఖచ్చితంగా వాళ్ళకి కొంచెం పెంచండి సార్, వాళ్ళు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, రేట్లు అన్నీ మారిపోయాయి, బాగా పెరిగాయి అని చెప్పేసి ఈ అంగన్వాడీ వర్కర్స్ తరఫున, ఆయాల తరఫున ఖచ్చితంగా నేను జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవిస్తాను.